హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR welding world YouTube channel. ఇది మన దగ్గరకు వచ్చిందండి టాటా ఏసీ. ఇది టాటా ఏసీలో హెచ్డి ప్లేస్ ఇది. బాడీ కట్టడానికి మన దగ్గరకు వస్తే మనం బాడీ కట్టడం జరిగింది. వరంగల్ యాంగ్లర్ బాడీ చూసుకున్నట్టయితే దీనికి మనం బంపర్ కూడా వేసాము చిలకలూరుపేట డిజైన్ తోటి. క్యారెల్ కూడా అయిపోయింది. క్యారెల్ కూడా మనం నేమ్ బోర్డు కూడా వేయడం జరిగింది. నేమ్ బోర్డు అనేది వేయడం జరిగింది. చూసుకున్నట్టే కన్నయ్య మినీ ట్రాన్స్పోర్ట్ అండి ఇది. ఇలా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకున్నట్టయితే దగ్గరికి రానా ఎయిర్ ఫిల్టర్కి సేఫ్టీ గార్డ్ ఇవ్వడం జరిగింది. అలాగే రెండు యాంగిల్ జోడించి బాడీ కట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. నాలుగు దిక్కులో నాలుగు పోల్స్ డబల్ డబల్ యాంగిల్ ఉంటాయి అన్నట్టు. ఆ పట్టీలు కూడా వేసాము. ఆ పట్టీలకు కూడా ఆర్టిస్ట్ డిజైన్ తోటి ఇలా డిజైన్ కూడా వేయించడం జరిగింది ఫ్రెండ్స్. చూసుకున్నట్లయితే క్యారెల్ కూడా మనం పొల్లు అనేది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే తాళ్ళు కట్టుకోవడానికి యూస్ఫుల్ ఉంటుంది. ఇలా రేడియం కూడా ఇలా ఉంటుందండి ఇది. అంటే ఈ రేడియం ఇంకా చాలా రకాలు ఉంటాయి. సో కస్టమర్ ఏంటంటే సింపుల్గా ఉండాలని చెప్పేసి కొంచెం సింపుల్ డిజైన్ వేయించుకున్నారు. ఇక్కడ మన దగ్గర ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క యాంగ్లర్ కూడా మనం బోల్ట్ ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఎన్ని యాంగ్లర్లు ఉన్నాయో అన్ని యాంగ్లర్లకు మనం బోల్ట్ ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క యాంగ్లర్ మధ్యలో మనం యాంగ్లర్ కూడా ఇంకొక యాంగ్లర్ కూడా వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. యాంగ్లర్ కూడా వేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఈ యాంగ్లర్లు అటు ఇటు పోకుండా సేఫ్టీ ఉంటుంది అన్నట్టు. సో బోల్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, ప్లస్ ఇది అటు ఇటు పోకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కిందికి కూడా మనం సపోర్ట్ కూడా యాంగ్లర్ పెట్టడం జరుగుతుంది. షోకేస్ కూడా మనం ఇట్లా ఫ్లవర్స్ కూడా పెట్టాం ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్టయితే ఇట్లా ఓవరాల్గా ప్యాటర్న్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. పైన బ్లూ కలర్, కింద బ్లూ కలరు, మధ్యలో జిగ్జాగ్. ఇక్కడ పైన కూడా 3 కలర్ వేరియేషన్ తో కూడా మాడిఫై చేయడం జరిగింది ఫ్రెండ్స్. లోపల చూసుకుని ఫ్రెండ్స్ ఒకసారి బ్యాక్ సైడ్ వస్తే చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పోస్ట్ ఇట్లా డోర్ పైన యాంగ్లర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. డోర్ పైన యాంగ్లర్ వేయడము, డోర్కు పట్టీలు పెట్టడము. అలాగే ఇట్లా చూడండి, ఇది ఇట్లా బోల్ట్ అనేది మనం ఆటోన బోల్ట్ ఇట్లా వంచి మనం గొల్లెం మాదిరిగా మార్చాము. చూసుకున్నట్టయితే డోర్ కింద కూడా యాంగ్లర్ వేసాము. డోర్ కింద మెయిన్ యాంగ్లర్ ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా యాంగ్లర్ వేయడం జరిగింది. ప్రతి ఒక్క దానికి 3 నల్లలు పెట్టేసాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పట్టికి కూడా కొండ్లు పెట్టడం జరిగింది. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చైన్ కూడా పెట్టాము. ఇది 6 mm చైన్ అండి, ఇది హెవీ స్టాండర్డ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం బంపర్ కూడా వేసాం ఫ్రెండ్స్. బంపర్ వేసాము. అలాగే ఇట్లా కాలు పడుకుంటే ఇట్లా డిజైన్ తోటి పట్టీలతో అల్లాం ఫ్రెండ్స్. అలాగే మెయిన్ యాంగ్లర్ కూడా వేసాం ఫ్రెండ్స్. లోపల ఇలా చూసుకోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా లోపలికి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూసుకున్నట్టయితే ముందట రెండే పోల్స్ వేస్తారు. సో మనం 3 పోల్లు అనేది వేయడం జరిగింది.
ఈ లెఫ్ట్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is. ప్రతి ఒక్క దానికి ఇట్లా బోల్ట్ ఫిట్టింగ్ చేయడము, ఇట్లా చైన్ కూడా ఉంటుంది ఇటు సైడ్ కూడా బోల్ట్ ఫిట్టింగ్, కింద సపోర్టు, ఇట్లా సపోర్ట్ యాంగిల్ కూడా వేయడం జరిగింది బార్డరు. అలాగే ఇక్కడ మన బ్యాటరీ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో సేఫ్టీ ఇవ్వడం జరిగింది ఈసారి. కొంచెం ఇది స్ట్రాంగ్ అండి ఇది. ఇట్లా మనం ఇది చూడండి, ఇది యాంగులర్లు అండి. ఇవి యాంగులర్ తోటి ఫ్రేమ్ కట్టేసాము. ఇది రొటేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అంటే బ్యాటరీ తీసుకున్నప్పుడు ఇది డిస్టర్బ్ లేకుంటే ముందుకు వెళ్ళిపోతుంది. సో బ్యాటరీ అనేది వస్తుంది, లోపలికి వెళ్తుంది. తర్వాత లాకింగ్ అనేది ఇది కంప్లీట్ పర్మనెంట్ లాకింగ్ ఉంటుందండి. ఇది టెంపరవరీ. ఇక్కడ ఒక మీరు లాక్ వేసుకుంటే సరిపోతుంది. గోద్రేజ్ కంపెనీలో బ్రాండెడ్ ఒక లాక్ తీసుకొని లాక్ వేసుకుంటే సరిపోతుంది. అంటే మామూలుగా వేరే బండ్లకి ఇక్కడ ఏంటంటే రేక్ వస్తుంది ఫ్రెండ్స్. రేక్ వేయడం వల్ల మీరు ఇది సన్షైన్ అంటే మీరు రోడ్ మీద పోతుంటే డాంబర్ హీట్కి ఆ లోపల ఇంకా హీట్ అయ్యి బ్యాటరీకి కొంచెం ఇంజూర్ అవుతుంది. సో ఇదేంటంటే గాలి తగిలితే బ్యాటరీ ఫ్రీ ఉంటుంది ఫ్రెండ్స్. సో సెక్యూరిటీ అయితే ఇచ్చాము, అంటే ఇది మనకు కొత్తగా ఆలోచించాం ఫ్రెండ్స్. Okay, thank you. అలాగే చూడండి, ఇటు సైడ్ చూసుకున్నట్టయితే క్యారెల్ కూడా మనం రెండు యాంగ్లర్లు ఇటు కూడా వేయడం జరిగింది. కింద ఒక యాంగ్లరు, పైన ఒక యాంగ్లరు, రెండు కూడా వేసాము. ఇక్కడ సెంటర్ వరకు వేస్తారు ఫ్రెండ్స్. అది కాక మనం ఇది ఎక్స్ట్రా కూడా వేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు క్యారెల్ కింద కూడా పట్టీలతో పాటు మనం ఇంకొక ఎక్స్ట్రా యాంగ్లర్ కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా ఈ వెహికల్ వచ్చేసి మనకు మార్బుల్స్, టైల్స్ అలా కంప్లీట్గా టోటల్గా అలాంటివి జరుగుతాయి ఫ్రెండ్స్. సో దాని పర్పస్లో ఈ బాడీ కట్టడం జరిగింది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మాది వరంగల్ అండి, ఆటోనగరు. Okay friends, thank you. మా దగ్గర ఇది టాటా ఏసీలు, బొలెరో, లేలాండ్లు ప్రతి ఒక్క బండికి మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకుంటాం ఫ్రెండ్స్. టోటల్గా కలరు, కట్టాలు, రేడియము, అదేవిధంగా బాడీ కూడా కట్టడము. మా దగ్గర చిలకలూరుపేట బాడీలు కూడా కడతాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వరంగల్ ఆంగ్లర్ బాడీ, ఇది జనరల్గా బాడీ అన్నట్టు అన్ని రకాల యూజింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇలా పట్టీలు వచ్చాయి కదా ఫ్రెండ్స్, ఈ పట్టీలు కాకుండా ఇట్లా రేకు గాల షీట్లు కూడా వస్తాయి మా దగ్గర. మీరు బుక్ చేసుకున్న ప్రకారం కంప్లీట్ చేసి ఇస్తాం ఫ్రెండ్స్. Thank you అండి.